శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పలాస మండలం చిన్ననీలావతి గ్రామంలో మరియు కామ్రేడ్ కుమారన్న జయ యొక్క స్మారక భవనం దగ్గర ప్రపంచ కార్మిక పోరాట దినం నూట ముప్పై ఎనిమిదవ మేడే ఐఎఫ్టియు ప్రజా సంఘాల తరపున నూట ముప్పై ఎనిమిదవ మేడే జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేడే జెండా ఆవిష్కరణ ఐఎఫ్టియు నాయకుల పోతనపల్లి మల్లేశ్వరరావు, బర్లా గోపి ఆవిష్కరించారు. కార్మిక గీతాన్ని ప్రజాకళా మండలి రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ కొర్రాయి నీలకంఠం, ప్రజాకళా మండలి బృందం, అరుణోదయ కామ్రేడ్ సంయుక్తంగా చికాగో అమరుల పోరాట స్ఫూర్తిని ఎత్తిపెట్టి శ్రామిక జన విముక్తి పోరాటమే మార్గం అంటూ గీతాలాపన చేశారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా కామ్రేడ్ బాలకృష్ణ, రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ సభ్యులు మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికాలో చికాగో కేంద్రం కార్మిక వర్గం ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించుకున్నటకు పోరాట ఫలితమే మే పది ప్రపంచ కార్మిక దినంగా మే ఒకటి ప్రపంచ కార్మిక దినంగా ప్రకటించుకున్నామని తెలిపారు.
ఇది నాది, ఇది నా హక్కు అని చెప్పి చెప్పుకునేది నీది నాదంటూ ఏమి లేదు. దానికోసమే చికాగో వీరులు తమ జీవి జీవించే హక్కు కోసం వీరోచితంగా పోరాటం, ఎనిమిది గంటల పనిదినాల కోసం వాళ్ళ పోరాటం కొనసాగించి ఆ పోరాటంలో విఫలమైనటువంటి నాటి నీలావతి గ్రామంలో కానీ ఈ చుట్టుపక్కల గ్రామం ప్రజలు కానీ అనేక మంది పోరాటంలో తమ ప్రాణాలు ఇచ్చినటువంటి చాలా జనం మీ ముందు కనబడుతూ ఉంటారు.
పోకడ పడిపోయారు అన్నయ్య. నల్ల సూర్య చెట్టుకి పోకడ పడిపోయారు.
వందనాలు వందనాలయ్యో మా బిడ్డలు, వందనాలు వందనాలయ్యో మా బిడ్డలు, వందనాలు వందనాలమ్మో మా కోనలు, వందనాలు వందనాలమ్మో మా కోనలు, మీకు వందనాలు వందనాలమ్మో మా కోనలు, వందనాలు వందనాలమ్మో మా కోనలు. వీరులారా వీరులారా ప్రజాపోరు బిడ్డలారా, వీరులారా వీరులారా ప్రజాపోరు బిడ్డలారా, ప్రజాపోరు బిడ్డలారా, రైతు కూలి పిల్లలారా, ప్రజాపోరు బిడ్డలారా, రైతు కూలి పిల్లలారా, మీరు ఏ దిక్కు లేనో నాకు మా బిడ్డలు, ఏ దిక్కు లేనో నాకు మా బిడ్డలు, మీరు ఏ దిక్కు లేనో నాకు మా బిడ్డలు, ఏ దిక్కు లేనో నాకు మా బిడ్డలు, మీరు దిక్కు చూపే సుఖాలయ్యుండ్రా మా బిడ్డలు, దిక్కు చూపే సుఖాలయ్యుండ్రా మా బిడ్డలు. వద్దురా కొడుకొద్దురాని దొరలతోని యుద్ధముద్దని, వద్దురా కొడుకొద్దురాని దొరలతోని యుద్ధముద్దని, వద్దురా కొడుకొద్దురాని దొరలతోని యుద్ధముద్దని, నెత్తులారు మెత్తుకున్న ఎంత చెప్పిన ఇనకపోతివి. మొండెవాడవు గండెవాడవు శ్రమల నిండిన గుండెవాడువు. పెట్టినా ఎర్ర జెండను ప్రాణముండగ వదలలేదు. ఆ పట్టినా ఎర్ర జెండను ప్రాణముండగ వదలలేదు. నెత్తురు జండిచిపోతారా మా బిడ్డలు. మేమెత్తుకుంటే మురిసిపోతారా మా బిడ్డలు. మీకు వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు.
వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు.
మీకు వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు.
వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు.
కావు కావున కాకిలరిసితి తలుపు తెరసి పలకరిస్తాం.
కావు కావున కాకిలరిసి తలుపు తెరిచి పలకరిస్తాం.
కావు కావున కాకిలరిసితి తలుపు తెరసి పలకరిస్తాం.
కావు కావున కాకిలరిసి తలుపు తెరిచి పలకరిస్తాం.
ఎవ్వరొచ్చరు చెప్పమని తొంగు చూసి ఎదురు చూస్తాం.
ఎవరొచ్చారో చెప్పమని తొంగు చూసి ఎదురు చూస్తాం.
కాకమ్మాలయ్యి వస్తారా మా బిడ్డలు.
కాకమ్మాలయ్యి వస్తారా మా బిడ్డలు.
మా కడుపు తీపి తీర్చిపోతారా మా బిడ్డలు.
మా కడుపు తీపి తీర్చిపోతారా మా బిడ్డలు.
మీరు కాకమ్మాలయ్యి వస్తారా మా బిడ్డలు.
కాకమ్మాలయ్యి వస్తారా మా బిడ్డలు.
మా కడుపు తీపి తీర్చిపోతారా మా బిడ్డలు.
మా కడుపు తీపి తీర్చిపోతారా మా బిడ్డలు.
నీకు తల్లి లేని కుక్క పిల్లను పెంచి సాది పెద్ద చేస్తాం.
తల్లి లేని కుక్క పిల్లను పెంచి సాది పెద్ద చేస్తాం.
దాని వంతు మరవకుండా దాని బువ్వను దాని కెడతాం.
దాని వంతు మరవకుండా దాని బువ్వను దాని పెడతాం.
కుక్క పిల్ల చేతులవుతారా మా బిడ్డలు.
మాకు సేకండులిచ్చిపోతారా మా బిడ్డలు. ఊరు పిచ్చక జంట వస్తే గూడు కట్టి కొని ఇస్తాం.
ఊరు పిచ్చక జంట వస్తే గూడు కట్టి కొని.